క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. అక్టోబర్ నెల పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దావీదు గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన రెండవ చరణం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు మొర వినే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొర అంటే ఏడ్చే స్వరం. ఎవరైతే ఏడుస్తూ కన్నీళ్లతో తమ బాధను దేవునికి చెప్పుకుంటారో వారి మొరను దేవుడు ఖచ్చితంగా వింటాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదేమిటంటే, ఎవరైతే మొర పెడుతున్నారో ఆ మొర నిజమైనదై ఉండాలి. ఎవరైతే తనకు నిజముగా మొర పెడతారో వారికి దేవుడు సమీపస్తుడై ఉన్నాడు. వారి మొర విని వారికి సహాయము చేయు దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, హాగరు మొరపెట్టినప్పుడు హాగరు మొర విన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు వారి మొరను దేవుడు విన్నాడు. నిజంగా మొరపెట్టే వారి మొర ఆయన వింటారు ప్రియులారా. నీ బాధ నిజమైనదైతే, నీ దుఃఖము నిజమైనదైతే, నీ కష్టము నిజమైనదైతే నువ్వు పెట్టే మొర తప్పకుండా ఆయన వింటాడు, నిన్ను బాగు చేస్తాడు. దావీదు గారిని బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేస్తాడు. హాగరును దర్శించి ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దర్శించి ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు నీ శ్రమ నుండి నిన్ను కూడా విడిపిస్తాడు. కాబట్టి దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకుందాం. కన్నీళ్లతో మొరపెడదాం. ఆ మొర దేవుని సన్నిధికి చేరునట్లుగా నిజమైన మనస్సుతో, యథార్థమైన హృదయంతో మొరపెడదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నిజము తండ్రి, హాగరు మొరపెట్టినప్పుడు హాగరు మొర విన్నారు, ఇష్మాయేలు మొర విన్నారు, వారిని మీరు ఆశీర్వదించారు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు వారి మొర విని మోషేను పంపించి వారిని బానిసత్వం నుంచి, శ్రమ నుండి విడిపించారు. తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవరైతే నిజముగా నీకు మొరపెడతారో, కన్నీళ్లతో తమ స్వరాన్ని నీకు వినిపిస్తారో, ఏడుస్తూ నిన్ను పిలుస్తారో వారి మొర ఖచ్చితంగా వింటారని దావీదు గారి ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మేమందరం ఆయా సమయాలలో ఏడుస్తూ ఉన్నాం, ఆయా సమయాలలో కన్నీళ్లతో నిన్ను పిలుస్తూ ఉన్నాం. ఆ ఏడుపు, ఆ దుఃఖము, మేము పెట్టే ఆ మొర నిజమైన మొరగా ఉండునట్లు యథార్థ హృదయాలు మాకు అనుగ్రహించి, దావీదు వలె మేము కూడా సాక్ష్యము చెప్పునట్లుగా ఈ వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.